హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా తొలి విడతల డబ్బులు వచ్చేసి మనకైతే ఈరోజు శుక్రవారం రోజున ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు ఏ ఏ గ్రామంలో చెందిన వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారండి. సో పూర్తిగా మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా అసలు నిన్న వచ్చేసి దాదాపు 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే వస్తుందంటే మళ్ళీ 3 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అసలు మనకి 4 ఎకరాల వరకు అయితే ఇస్తారా ఇవ్వరనేది చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఆందోళన అయితే చేస్తున్నారో వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం మొన్న జనవరి 26వ తారీఖున వచ్చేసి రైతు భరోసా పథకం వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ప్రారంభంలోనే మనకైతే ఒకటైతే చెప్పారు, ఎకరానికి 7,500 రూపాయలు కాదు 6,000 రూపాయలు అయితే ఇస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దేనికోసం అంటే ఆర్థిక ఇబ్బంది వచ్చేసి మన రాష్ట్రంలో అయితే ఉంది. దానికోసం వచ్చేసి మనకైతే ఈ 6,000 రూపాయలు అయితే ఇస్తున్నాం, 1,500 రూపాయలు అనేది మనమైతే ఇప్పుడైతే కట్ అయితే చేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి 6,000 రూపాయలన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే వస్తుందని చాలామంది ఆశతో మనం అయితే దాదాపుగా 27వ తారీఖు నుంచి ఇప్పుడు 13వ తారీఖు వరకు అయితే చాలామంది ఎదురైతే చూసారు, కానీ అందరికైతే రావటం లేదు. సో మొన్న వచ్చేసి మనకైతే ఏదైతే 3 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇచ్చారో అదేవిధంగా నిన్న కూడా దాదాపుగా 3 ఎకరాలు ఉన్న 3 పై ఒక 10 గుంటలు 10 సెంట్లు ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే నిన్నటి వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అసలు 4 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదు. ఈ రోజున వచ్చేసి మనకైతే 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే పలు జిల్లాల్లో వచ్చేసి దాదాపుగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజున వచ్చేసి 7.2 లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు అనేది మన రాష్ట్ర తరపున వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ అవుతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి రైతు భరోసా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతు సాగు చేస్తున్నారో అయితే ఉంటారో ప్రతి ఒక్కరి ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారికి అయితే వెళ్తాయని మనకైతే చెప్పారండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజున 4 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది ప్రతి ఒక్క రైతు ఖాతాలో. ఒక్కసారి మీరు మధ్యాహ్నం తర్వాత చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మెసేజ్ రాకపోయినా సరే మీ ఖాతాలో అనేది డబ్బులు అయితే పడిపోతున్నాయండి. ఒక్కసారి మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఫోన్పే అట్లాంటివి ఏమైనా ఉంటే వాటి నుంచి కూడా మీరు చెక్ చేసి అయితే డబ్బులు అయితే చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.